బిడ్డలందరికీ వందనాలండి. హీబ్రూ కోణంలో మనం కొన్ని అంశాలను పరిశీలిద్దాం. ఈ దినం కనుక మనం చూసుకున్నట్లయితే అనేక మంది నలభై రోజుల ఆచారాలు ప్రభువైన యేసుక్రీస్తు వారు వీటిని ఆచరించారు అన్న పేరుతోటి అనేకుల్ని మోసం చేస్తా ఉన్నారు. మరొకసారి దాన్ని హీబ్రూ కోణంలో కనుక మనం చూస్తే హీబ్రూ అక్షరం నాలుగు అనే సంఖ్య దేన్ని చూపిస్తా ఉంటది అంటే దాంట్లో మూడు రకాల వాల్యూస్ ఉంటాయి. ఒకటి లెటర్ వాల్యూ ఉంటుంది, రెండవది జెమెట్రికల్ వాల్యూ ఉంటుంది, మూడవది కార్డినల్ వాల్యూ అనేది కూడా ఉంటుంది. ఈ లెటర్ వాల్యూలో నాలుగుని నలభై, నాలుగు వందల నలభైని నాలుగు వందలు, నాలుగుని నాలుగు వేల సంవత్సరాలు అని కూడా మనము వర్ణించవచ్చు. ఉదాహరణ కనుక మనం చూసుకున్నట్లయితే బైబిల్ కోణంలో ఎప్పుడైతే నోవహు గారి దినములో దేవుడు తీర్పు తలుచుకున్నాడో నలభై రాత్రులు, నలభై పగుళ్ళు, నలభై రాత్రులుగా దేవుడు వర్ణించాడు. అంతేగాని ఒకసారి మనము అలాగునే మరి ఇశ్రాయేలీ జనాంగం ఏ విధంగా మరి బానిసలుగా ఉంటారు అబ్రహాం గారితో దేవుడు చెప్తా నాలుగు వందల సంవత్సరాలు నీ యొక్క కుమారులు బానిసత్వం ఉంటారు అని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా దేవుడు ఐగుప్తులో ఇశ్రాయేలును నడిపించింది కూడా నలభై సంవత్సరాలు. అందుకే ఈ నాలుగుని మనం ఏమని చెప్పచ్చు అంటే దీనిని పరీక్షా కాలము అని చెప్పేసి మనము మాట్లాడుకోవచ్చు. ఎలాగ పరీక్షా కాలము? ఎప్పుడైతే ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు జనాంగాన్ని కనానుకు నడిపించాలని మోషే గారి ద్వారా తీసుకుని వచ్చాడో అక్కడ వాళ్ళకి ఏం చెప్పాడంటే దశమ నాడు గొర్రె పిల్లని తీసుకోమన్నాడు, నాలుగు దినాలు తన యొద్ద దాన్ని ఉంచుకోమని చెప్పేసి యెహోవా దేవుడు మాట్లాడాడు. ఈ నాలుగు దినాల్లో ఈ యొక్క ఇశ్రాయేలు ఆ గొర్రె పిల్లని ఏం చేయాలి? పరీక్ష చేయాలి. అది కుంటిదా, గుడ్డిదా, లేదంటే చర్మం మీద ఏమైనా పడుందా, లేదంటే లోపల ఇంటెస్టైనల్గా అది ఆహారం తింటే బాగానే అరుగుతుందా, ఇది పూర్తి సన్నద్ధంగా ఉన్నదా అని చెప్పేసి దాన్ని విచారణ చేయటానికి ఆ యొక్క నాలుగు దినాలు కూడా మీ వద్ద దాన్ని ఉంచుకోవాలి అని చెప్పేసి తండ్రి అయిన యెహోవా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగనే ఎప్పుడైతే మరి పౌలు గారు గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మాట్లాడుతూ ఉన్నాడో కాలము పరిపూర్ణము అన్నాడు. కాలం పరిపూర్ణం ఎలాగైంది? ఒకసారి మనం ఆలోచన చేస్తే నాలుగు వేల సంవత్సరాల కాలం తండ్రి అయిన యెహోవా దేవుడు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి రావడానికి తీసుకున్న సమయంగా మనము ఆలోచన చేయవచ్చు. ఈ నాలుగు వేల సంవత్సరాల కాలము అనేది మనం ఎలాగా చూస్తా ఉన్నాము అంటే ఇది ఒక పరీక్షా కాలంగా మనము ఆలోచన చేస్తున్నాం. అంటే నాలుగు వందల సంవత్సరాలు కానీ, నలభై సంవత్సరాలు కానీ, నలభై దినాలు కానీ, నాలుగు వేల సంవత్సరాలు కానీ, నాలుగు అనే అంకెని దేవుడు తీసుకొని దానిని పరీక్షా కాలముగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఒకసారి చెట్టు వేయగానే వెంటనే అది మనకు ఫలం ఇవ్వదు. దానికి పరిపక్వ దశ అనేది కొంత సమయము అనేది ఉంటూ ఉంది. తండ్రి అయిన యెహోవా దేవుడు కూడా అట్టి సమయం కోసం ఎదురు చూడాలి అని చెప్పేసి ఇశ్రాయేలుతో చెప్పినట్టుగా మనము చూస్తాం. ఇక నలభై దినాల పరీక్షా కాలం కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అపవాది చేత శోధింపబడ్డాడు. మన శారీరక శ్రమల గురించి కాదు అక్కడ మాట్లాడు, అపవాది గురించి మాట్లాడాడు అని చెప్పేసి మనకి బైబిల్ తెలియజేస్తా ఉంది. కాబట్టి ఈ నాలుగు అనే అంకె మీద దేవుని యొక్క స్ట్రాటజీ ఏంటో మనము ఆలోచన చేయగలం. అలా మనం ఆలోచన చేసినప్పుడే ఆయన ఏ విధంగా ఈ యొక్క అంకెను తన యొక్క ప్రజలను నడిపించడానికి, నిరీక్షించటానికి, పరీక్షించటానికి ఎన్నుకున్నాడో మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ మాటలన్నీ మీరు గ్రహిస్తారని ఆశిస్తూ